అందరికీ నమస్కారం ఉషోదయ ఛానల్ కి స్వాగతం వీడియో చూసే ముందు ఒక కొట్టి జై వారాహీ దేవి అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ ఆషాఢమాసంలో పాటించాల్సిన నియమాలు చేయకూడని పనులు గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం ఓం శ్రీమాత్రే నమః అని ఒక చిన్న కామెంట్ చేయండి అలాగే దయచేసి వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి ఆషాఢమాసం తెలుగు పంచాంగం ప్రకారం జూలై ఆరవ తేదీ నుంచి ఆగస్టు నాలుగవ తేదీ వరకు ఉంటుంది ఈ కాలంలోనే వర్ష ఋతువు కూడా ప్రారంభమవుతుంది ఆషాఢమాసాన్ని శూన్యమాసంగా భావిస్తారు ఈ కాలంలో ఎలాంటి శుభకార్యాలు చేయకూడదని అని పండితులు చెబుతారు మరోవైపు ఆషాఢమాసం వచ్చింది అంటే చాలు కొత్తగా పెళ్లైన జంటలకు నెల రోజులపాటు ఎడబాటు తప్పదు కొత్త కోడలి ముఖాన్ని అత్తగారు చూడకూడదని నియమముంది కొత్త అల్లుడు అత్తవారింటికి వెళ్లొద్దు అనే ఆనవాయితీ పూర్వకాలం నుండి వస్తుంది ఆషాజంలో కొత్త జంటలు దూరంగా ఉండాలనే నియమం వెనుక ఉన్న కారణాలు కూడా మొదట తెలుసుకుందాం ఆషాజమాసంలో ఈ పనులు చేయరాదు ఆషాజమాసంలో వివాహాది శుభకార్యాలు చేయకూడదు కొత్తగా పెళ్లైన జంటలు ఆషాఢంలో కాపురం చేయకూడదు కొత్త కోడలు తన పుట్టింటికి వెళ్లాలి కొత్త కోడల్ని కచ్చితంగా పుట్టింటికి పంపించాలి ఎందుకంటే మహిళలు గర్భం ధరించటానికి సరైన మాసం కాకపోవడం వల్ల ఆషాఢ మాసంలో కొత్తగా పెళ్లైన భార్యాభర్తలు దూరంగా ఉండాలని చెబుతున్నారు ఎందుకంటే మనదేశంలో ఎన్నో సంప్రదాయాలు ఆచారాలు ఉంటాయి చాలా ఆచారాల వెనక సైన్స్ కూడా ఉంటుంది అందువల్లే మన ఆచారాలను కట్టుబాట్లను సైతం గౌరవిస్తారు కొన్ని మూఢనమ్మకాలే కాని కొన్ని పాటిస్తే మాత్రం ఎంతో మేలు జరుగుతుంది ఇక ప్రస్తుతం ఆషాఢమాసం కొనసాగుతున్న సంగతి టీ సీజన్లో భార్య భర్తలు కలుసుకోకూడదని చెబుతుంటారు దానికి కారణం ఆషాఢమాసంలో భార్య భర్తలు కలుసుకుంటే ఈ కాలంలో వైరస్లో బాక్టీరియాలు ఎక్కువ ప్రభావంతంగా ఉండటం వల్ల కొట్టుకోయే పిల్లలపై కూడా వాటి ప్రభావం పడుతుందని చెప్పడమే అంతేకాకుండా ఆషాఢంలో గర్భం దాలిస్తే పిల్లలు ఎర్రటి ఎండాకాలంలో పుట్టే అవకాశముంది అలా జరిగితే తల్లి బిడ్డ ఇద్దరూ కూడా ఇబ్బంది పడాల్సి వస్తుంది కాబట్టి సైన్స్ కూడా భార్య భర్తలు ఈ సీజన్లో కలవకూడదని చెబుతున్నారు కానీ పెద్దలు చెప్పేది మాత్రం చూసుకోవద్దని ఒకే గడప దాటకూడదు అని చెప్తుంటారు ఆషాఢమాసాని అనారోగ్య మాసం అని కూడా అంటారు ఎందుకు అంటే ఈ కాలంలో విపరీతమైన ఈదురుగాలులతో వర్షాలు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది కలువలలోనూ నాదులలోనూ ప్రవహించే నీరు కలుషితమైపోతుంది ఈ నీటిని తాగడం వల్ల అనారోగ్యాల బారిన పడే అవకాశం ఉంటుంది ఆషాఢంలో కొత్త నీరు తాగడం వల్ల చలి జ్వరం విరోచనాలు తలనొప్పి వంటి రోగాలు వచ్చే అవకాశముంది ఈ మాసంలో మహిళలు గర్భం ధరించడానికి మంచి సమయం కాదు ఈ కారణాల వల్లే ఆషాఢమాసంలో కొన్ని పాత్రను నిషేధించారు ఆషాఢమాసంలో పాటించాల్సిన నియమాలు జలుబు జ్వరం వంటి అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉందని అందుకే ఆషాఢమాసంలో కొన్ని నియమాలను తప్పనిసరిగా పాటించాలని చెబుతున్నారు ఆషాఢమాసంలో ఆలస్యంగా నిద్రపోకూడదు ఆహారం విషయంలో ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవాలి అంటారు చద్ది అన్నని తినడం మానేయాలాషాఢమాసంలో స్త్రీలు ఒకసారైనా గోరింటాకు పెట్టుకోవాలంటారు దాని కూడా సైన్స్ ఉంది ఆషాఢమాసంలో వర్షాలు కురవడం వల్ల చేతులు కాళ్లు పగులు మొదలవుతాయి అలా చేతులు పాదాలు పగులు వస్తే క్రిములు చేరి అనారోగ్యం బారిన పడి అవకాశాలు ఉన్నాయి కాబట్టి గోరింటాకును పెట్టుకుంటారు ఆషాఢమాసంలో మునగకూర బాగా తినాలి అంటారు ఆషాఢమాసంలోని శుద్ధ ఏకాదశి సైన ఏకాదశి అని అంటారు ఈ పవిత్రమైన రోజునుంచే చాతుర్మాస వ్రతం ఆరంభమవుతుంది ఈ కాలంలో శుభకార్యాలని నిలిపివేస్తారు మరోవైపు తెలంగాణ ప్రాంతంలో సంప్రదాయబద్దమైన బోనాల ఉత్సవాలను భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు ఉజ్జయిని మహంకాళి అమ్మవారికి నివేదన చేసే పర్వదినాన్నే బోనాలు అంటారు ఆషాజమాసంలో విష్ణువుని శివుడిని పూజించడం వల్ల పుణ్యం వస్తుందని చెబుతారు వజించడం వల్ల ఆషాజమాసంలో భగవన్నామ స్మరణ మంచి ఫలితాలను ఇస్తుందని చెబుతారు ఎవరైతే శ్రీమహావిష్ణువుని భక్తిశ్రద్ధలతో పూజిస్తారో వారికి అప్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని చెబుతారు గ్రామదేవతలకు మొక్కులు చెల్లించుకోవలసిన వారు ఆషాజమాసంలోనే గ్రామదేవతలకు మొక్కులు చెల్లించుకుంటారు గ్రామదేవతలను చాలా శక్తివంతమైన దేవతలుగా పరిగణిస్తూ కుటుంబాన్ని కాపాడాలని ప్రతి ఒక్కరూ ఆషాజమాసంలోనే గ్రామదేవతలను పూజిస్తారు గ్రామదేవతలకు ఆషాఢమాసంలో మన పూర్వీకుల నుండి వస్తున్న ఆచారాల మేరకు పూజాది కార్యక్రమాలు నిర్వహిస్తే మంచి జరుగుతుంది ఆషాజమాసంలో నదీ స్నానానికి ఎంతో ప్రాధాన్యత ఉంది సమీపంలో ఉన్న నదిలోగాని తటాకల్లోగాని స్నానం చేసి శ్రీ మహావిష్ణువుని నిష్ఠతో పూజించి గోవులకు గడ్డి తినిపిస్తే ఎంతో పుణ్యం లభిస్తుందని పండితులు చెబుతారు ఆషాజమాసంలో ముఖ్యంగా అమ్మవారిని ఆరాధించడం అమ్మవారికి పూజలు చేయడం కూడా సత్ఫలితాలను ఇస్తాయని చెబుతారు ఆషాజమాసంలో దానాలు చేయడం కూడా శుభ ఫలితాలను ఇస్తాయి మీ శ్రేయస్సు ఐశ్వర్యం పెరుగుతుంది ఆషాఢమాసం ప్రాముఖ్యత ఆషాఢమాసానికి సంపలో ఎంతో ప్రాముఖ్యత ఉంది ఈ సమయం మొత్తం ఆధ్యాత్మికత భక్తిభావం దైవారాధనకు అధిక ప్రాముఖ్యత ఇస్తారు ఆషాఢమాసం జ్యోతిష్య శాస్త్రపరంగానే కాకుండా మతపరంగా కూడా చాలా ముఖ్యమైనదిగా పరిగణిస్తారు ఈ మాసంలో మహావిష్ణువు అత్యంత శ్రద్ధలతో పూజిస్తారు అత్యంత భక్తి సంబంధం కలిగిన గుప్త నవరాత్రులు ఈ మాసంలోనే వస్తాయి ఆషాఢమాసం నుంచి పండగలు ప్రారంభమవుతాయని చెబుతారు మత విశ్వాసాల ఆషాఢమాసంలో ఎక్కువగా పూజలు హవనాలు యాగాలు నిర్వహిస్తారు జగన్నాథుడి రథయాత్ర దేవసేని ఏకాదశి చాతుర్మాసం వారాహి నవరాత్రులు కర్కాటక సంక్రాంతి ఈ మాసంలోనే వస్తాయి ఆషాఢమాసంలోనే దక్షిణానం ప్రారంభం అవుతుంది ఈ నవరాత్రులను వారాహి నవరాత్రులుగా పిలుస్తారు అని కూడా అంటారు అని అంటారు ఇక జూలై పదిహేడున దేవసేని ఏకాదశి వస్తుంది దీన్నే తొలి ఏకాదశి అని కూడా అంటారు తొలి ఏకాదశి నుంచి పండుగలు వస్తాయని చెబుతారు తెలంగాణ రాష్ట్ర పండుగగా జరుపుకునే బోనాలు కూడా ఇదే మాసంలో వస్తాయి ఆషాఢమాసం చివరి రోజున చివరి బోనంతో ఈ ఉత్సవాలు ముగుస్తాయి ఆషాఢమాసంలో వచ్చే దేవసేని ఏకాదశి నుంచి శ్రీమహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్తారు అని నమ్ముతారు నాలుగు నెలల అనంతరలు దేవతన ఏకాదశి నాడు మేల్కొంటాడు ఈ నాలుగు నెలల కాలాన్ని చాతుర్మాసం అని అంటారు విష్ణుమూర్తిని శివుడిని సూర్యుడిని దుర్గాదేవిని ఎక్కువగా ఆరాధిస్తారు దానధర్మాలు చేస్తూ యజ్ఞాలు యాగాలు నిర్వహిస్తారు ఈ మాసంలో గొడుగు మట్టికుండలు దానం చేస్తే చాలా మంచిదని భక్తుల విశ్వాసం సూర్యుడు మిథునరాశి నుంచి కర్కాటక రాశిలోనికి ప్రవేశిస్తాడు దీంతో ఉత్తరాయన పుణ్యకాలం పూర్తి అయి దక్షిణాయనం మొదలవుతుంది దక్షిణాయనం పితృదేవతలకు ప్రీతికరమని అంటారు ఈ మాసంలో చేసే స్నానం దానం జపం పాలు విశేష ఫలితానిస్తాయి ఆషాఢలో చేసే సముద్ర నదీ స్నానాలు ముక్తిదాయకమని చెప్పులు గొడుగు ఉప్పుదానం చేయడం విశిష్ట ఫలితం ఇస్తుందని విశ్వాసం ఈ మాసంలోనే త్రిమూర్తి స్వరూపుడైన గురువుని ఆరాధించే పర్వదినం గురుపూర్ణిమ దీనినే వ్యాసపూర్ణిమ అని కూడా అంటారు మహాభాగవతాన్ని రచించిన వేదవ్యాసుడు జమించిన రోజు శుద్ధ విదయ రోజున పూరి జగన్నాథుడు బలభద్ర సుభద్ర రథయాత్ర కన్నుల పండుగగా జరుగుతుంది ఆషాఢ సప్తమిని భాను సప్తమి అంటారు ఉత్తరం నుంచి దక్షిణ దిశకు పయనిస్తున్న సూర్యుడు మూడు నెలలు తర్వాత మధ్యకు చేరుకుంటాడు ఆ రోజున పగలు రాత్రి నిమిషం ఘడియ విఘడియల తేడా లేకుండా సరిసమానంగా ఉంటాయి ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం మా ఉషోదయ ఛానల్నీ సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్నబెల్ని ఆక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ధన్యవాదాలు